రాజులు రెండవ గ్రంథము 20వ అధ్యాయము 5వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నిన్ను బాగు చేసేదను. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితులు అస్తవ్యస్తమై ఉన్నాయా? ఒకవేళ నీ కుటుంబం ఈ రోజున చెడిపోయి ఉందా? ఈ రోజున నీ కుటుంబం పాడైపోయి ఉన్నదా? కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో అంటున్నారు, ఏ మనుష్యుడు నిన్ను బాగు చేయలేడు, ఏ బంధువు ఏ వైద్యుడు నిన్ను బాగు చేయలేడు, కానీ నేను నిన్ను బాగు చేస్తానని దేవుడు మాటిస్తున్నారు. ఆయన ఒక్కడే నిన్ను బాగు చేస్తానని చెప్తున్నాడు. ఇంకా నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉండి కృంగిపోయి ఉండొద్దు, దిగులుతో ఉండొద్దు. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్య నిన్ను బాగు చేయబోతున్నాడు. నీ పరిస్థితులు బాగోబోతున్నాయి. అందుకే సంతోషంతో thanks చెప్పి యేసయ్యకు మరి ఈ వాగ్దానం నీ హృదయంలోకి రిసీవ్ చేసుకో. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.